Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్కి అదేవిధంగా బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన న్యూ ఆర్టీసీ కాలనీలో మనకి 252 గజాల G+2 బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి రెండు రోడ్ల ఉండే కార్నర్ బిట్ అనమాట. అంటే నార్త్ వెస్ట్ రెండు రోడ్లో ఉండే కార్నర్ బిట్ అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్కి కేవలం 300 మీటర్స్ దూరంలో ఉండే న్యూ ఆర్టీసీ కాలనీ ఏరియాలో అయితే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. మనకి ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తంగా ఇది 252 గజాల బిల్డింగ్ అనమాట. G+2 అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. మంచి రెంటల్ బిల్డింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత రెనోవేషన్ అనేది చేయించుకుంటే పెయింటింగ్ వర్క్ అనేది చాలా బాగుంటుంది అనమాట. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా. సో మనం ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో చాలా తక్కువకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి మనకి 59 అడుగులు అండి. లోతు వచ్చేసరికి 40 అడుగులు అనమాట. మొత్తంగా ఇది 252 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 బిల్డింగ్ అనమాట అండి. సో బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 2.5 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. బందర్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి. కేవలం 300 మీటర్ దూరంలో ఉండే ఆర్టీసీ కాలనీలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి 33 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో దీనికి చిన్న మైనస్ పాయింట్ ఉందన్నమాట. అదేంటంటే లైట్గా మనకి రోడ్డు సోలా అనేది వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో దాని పరంగా ఇబ్బంది లేదనుకోండి, ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకోండి తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బేసిక్ ఆర్పీ ప్రైస్ కింద 1,49,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్కి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇదంతా కూడా మనకి లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట అండి. సో ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. ఓకే అండి, thank you.